మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురువుగారు నమస్కారం.
నమస్తే తల్లి.
అంటే మేము మాకు తెలిసి మా చిన్నప్పటి నుంచి దిష్టి తగులుతుంది, నరదిష్టి, కనుదిష్టి, ఇలాంటి దిష్టిలన్నిటికి నల్లదారాలు కట్టడం, లేదంటే నిద్రలో ఉలికి పడినప్పుడు తాయెత్తులు తీసుకురావడం, ఇప్పటికీ అది నడుస్తూనే ఉంది. ఇంత మనం టెక్నాలజీ పరంగా ముందుకు వెళ్తున్నా కూడా ఈ తాయెత్తులు తాయెత్తులు కట్టుకోవడం సిటీల్లో కూడా ఉంది గురువుగారు.
ఇంకా గ్రామాల్లో ఇప్పటికీ ఉంది. గ్రామాలనే కాదు, అన్ని దిక్కులలో.
కొంతమందిని చూశాను, నేను వెళ్ళి తాయెత్తు కట్టుకొచ్చాను, అప్పటి నుంచి నాకు బాగుంది. నిజంగా ఇట్లాంటివి పనిచేస్తాయా? మనం కొన్ని రకాల పవర్ ఉందంటూ ఉంగరాలు పెట్టుకుంటూ ఉంటాం, అంత అద్భుత శక్తులు ఉన్నాయంటారా గురువుగారు?
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక్కడ మహాలక్ష్మి గారు అడిగినట్టుగా మనకున్నటువంటి నమ్మకాల్లో ఇది ఒక నమ్మకం. అది మంచిదా చెడ్డదా అని పక్కన పెడితే, ఇక్కడ పూర్వం నుంచి మనకి ఒక నల్ల తాడు తెచ్చి కట్టేవాళ్ళు, కాశీ తాడు అని. అంటే ఇది కాశీలో కాలభైరవుడు అనేటువంటి ఒక గుడి ఉంది. కాశీ క్షేత్ర పాలకుడిగా ఆయన్ని కాలభైరవుడిగా చెప్పబడేటువంటి ఒక గుడి ఉంది. ఆ గుడిలో ఇప్పటికీ ఈ నల్ల తాడులు కడుతూ ఉంటారు అనమాట అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళందరికీ కూడా. ఇది అక్కడి నుంచి నల్లతాడు అనేటువంటిది దృష్టికి, దృష్టి కాదు, దృష్టి అంటే చూపు.
ఓకే, చూపు
మన యొక్క చూపు వలన ఎదుటి వాళ్ళు అంటే నరదృష్టికి నల్లబండైనా పగిలిపోతుంది అన్నటువంటి ఒక నానుడి ఉంది అనమాట.
పగిలిపోతుంది.
అంటే దాని అర్థం ఏమిటంటే మనిషి కంటి చూపుతో కూడా ఎదుటివాడిని నాశనం చేయగలిగేటువంటి తత్వం అనేది చూపుకి ఎలా అవుతుంది అని అంటే అది అర్థం ఏమిటంటే వీడు చూడటం ద్వారా వాడి ఆలోచన ద్వారా రేపు మనకు హాని కలిగిస్తాడు. ఇప్పుడు మీరు నిండుగా నగలేసుకున్నారనుకోండి, ఆ నగల్ని చూస్తారు, దృష్టి మిమ్మల్ని చూడరు, ఆ నగల్ని చూస్తారు.
అవును, నగలపైన ఉంటుంది. అవును,
అలాగే ఇప్పుడు మీ ఒంటి మీద అరే ఒక తాడు లావుగా కడితే వీడు ఏదో కట్టుకున్నాడే, ఎందుకు కట్టుకున్నట్టు, స్పెషల్గా ఉంది అన్న ఉద్దేశంతో ముందు చూపు డైవర్ట్ అవ్వటం కోసం వీళ్ళు నల్ల తాడు మెడలో కానీ, నల్ల బొట్టు చిన్న బిడ్డలకి దిష్టి తగలకుండానే బొట్టు పెడతారు, నల్ల బొట్టు పెడతారు.
స్పెషల్గా కడతారు. ఓకే, బొట్టు పెడతారు.
అది ఎర్రది పెట్టరు, పెద్దయ్యాక ఎర్రది పెడతారు. నల్ల బొట్టు ఎందుకు పెడతారంటే బిడ్డను చూడ, అబ్బా భలే ఉన్నాడు పండులాగా అంటే వాడికి ఎక్కడ ఇది తగులుతుందో దిష్టి తగులుతుందో అని తల్లి దిష్టి చుక్క పెడుతుంది, నల్ల బొట్టు పెడుతుంది, కాటుకు పెడుతుంది, ఇలాగా అన్నీ పెట్టేవాళ్ళు.
దిష్టి తగులుతుంది. అరికారులో చుక్క పెడితే.
దీనికి చాలా కారణాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు ఇందాక తాయెత్తు అని అడిగారు. తాయెత్తు అనేటువంటిది దాని యొక్క పరమార్థం వేరు, కానీ తర్వాత దాన్ని మార్చిన విధానం వేరు. మనం తల్లి నుంచి వేరుపడ్డాక మనకు బొడ్డు పేగు అనేటువంటిది ఒకటి ఊడిపోయేదాకా మనతో ఉంటుంది కట్ చేశాక.
అవును,
దాన్ని స్టెమ్ సెల్స్ అంటారు.
స్టెమ్ సెల్స్.
ఈ రోజున వాటికి బ్యాంక్స్ వచ్చినాయి, దాన్ని భద్రపరుచుకుంటున్నారు.
అవును, భద్రపరుచుకుంటున్నారు.
కారణం ఏమంటే రేపటి రోజున బిడ్డకి ఏదైనా తెలియని జబ్బులు కానీ వస్తే, మందులు కానీ లేకపోతే ఈ స్టెమ్ సెల్స్ నుంచి ఇతన్ని కాపాడవచ్చు అన్నటువంటి ఒక ఉద్దేశంతో దీన్ని ఈ రోజున స్టోరేజ్ చేసి పెట్టుకుంటున్నారు.
హ్మ్.
మరి ఆ కాలంలో స్టోరేజ్ ఎలా చేసేవాళ్ళు?
అవును.
ఆ రోజున ఏం చేసేవాళ్ళు అంటే చక్కగా వెండి లాకెట్ లాంటిది తీసి ఆ స్టెమ్ సెల్స్కి సంబంధించిన బొడ్డు పేగు ఏదైతే, బొడ్డు తాడు ఏదైతే ఉందో దాన్ని లోపల పెట్టి దాన్ని క్లోజ్ చేసి ఈ బిడ్డ యొక్క మొలతాడుకో మెళ్ళోనో ఉంచేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఎప్పుడు వీడితోనే ఉండాలి. ఏదన్నా అవసరమైనప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే అది తీసి రంగరించి పాలల్లోనూ నీళ్ళల్లోనూ వీడికి తాపేవాళ్ళు.
హ్మ్. ఓకే.
ఇది తాయెత్తు వల్ల వాడికి బాగాలేనప్పుడు ఇది తగ్గిపోయిందంటే తావీదు మహిమ అనేది అలా వచ్చిందే తప్ప ఎవడో ఏదో పెట్టేటువంటి మంత్రం తంత్రంతో కాదు.
<laughs> హ్మ్. మంత్రాలు మాయలు చేసి. హ్మ్.
ఇది మన వాళ్ళు గమనించకుండా ఈ రోజున తర్వాత జరిగిన విధ్వంసంలో ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళు ఆ ముందు తరం ఆలోచించిన విధానాన్ని ఆలోచించకుండా ఎగతాళి చేయటానికి అవసరమైంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి తెలుసు, ఎగతాళి చేసే ప్రతి ఒక్కరూ కూడా నేనేం చెప్తానంటే, మనం విజ్ఞానవంతులం కదా, మానవ సమాజానికి ఉపయోగపడే మాటలు కదా మనం చెప్పాలి.
అవును. హ్మ్.
దాని వెనకాల ఎందుకు ఇలా ఉండింది, ఇలా ఉండిందయ్యా ఒకప్పుడు, ఇది కాదయ్యా ఇప్పుడు, ఇది కదా చెప్పాలి మనం.
హ్మ్.
ఇలా చెప్పకుండా ఎగతాళి చేస్తే వాడి అంతకుముందు గొప్పగా ఆలోచించిన ఆలోచన తప్పైపోదు.
అయిపోతుంది.
కాబట్టి మనం చెప్పవలసింది ఏంటంటే దీని వెనకాల రహస్యం ఇది.
హ్మ్.
ఇప్పుడు తాయెత్తుల వల్ల అది నీ నమ్మకం, నువ్వు కట్టుకుంటే కట్టుకో, లేకుంటే లేదు.
అంతే. హ్మ్.
ఓకే, నీకు విశ్వాసం ఉందనుకో కట్టుకో. ఇప్పుడు ఉదాహరణకి అందరం కూడా తామర గింజల మాలో, రుద్రాక్ష మాలో ఇలా వేసుకుంటాం.
హ్మ్.
ఎందుకు వేసుకుంటాం అంటే శివుని యొక్క రుద్రాక్ష అంటే కన్నీటి నుంచి ఉద్భవించింది అన్నటువంటి ఉద్దేశంతో పరమశివుడు రుద్రాక్ష అంటే సాక్షాత్ భగవత్ స్వరూపం అన్న ఉద్దేశంతో హృదయం మీద ఉంచుకుంటాం.
హ్మ్. రామస్. హ్మ్.
అది నా భావన. అలాగే లక్ష్మీదేవి ఆ తామర పువ్వులో ఉంటుంది. ఆ గింజలు ఎక్కడుంటాయి? ఆ పువ్వు నుంచి ఉద్భవిస్తాయి.
హ్మ్.
అంటే ఆ గింజలు కూడా లక్ష్మీ స్వరూపమే అనుకుని నా హృదయం మీద ఉంచుకుంటాను.
హ్మ్.
అది నా భావన.
హ్మ్.
దానివల్ల నాకు ఏదన్నా ఒరుగుతుందా ఒరగదా అన్నది నా సంతోషం,
తర్వాత సంగతే. అంతే. మీ ఆత్మ సంతృప్తి.
నా ఆత్మసంతృప్తి.
హ్మ్.
దానికోసం నేను వేసుకుంటాను. కాబట్టి ఇవన్నీ కూడా నీ తృప్తి కోసం నువ్వేమైనా చేసుకో, కానీ దాని వెనకున్న పరమార్థాన్ని, దానికి ఉన్న వెనకాల ఉన్నటువంటి తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి శని శింగణాపూర్ వెళ్తూ ఉంటారు, షిరిడి దగ్గర ఉన్న శని శింగణాపూర్లో.
అవును. హ్మ్. వెళ్ళాను.
ఆ శని శింగణాపూర్లో ఏం చేస్తారు, గుర్రపు నాడ, అరిగిపోయినటువంటి గుర్రపు కాలుది ఉండేటువంటి ఒక దీన్ని తీసుకొచ్చి, మేకు తీసుకొచ్చి, ఇది మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీకు దిష్టి పోతుంది, మీకు శని బాధలు తగ్గుతాయి అని చెప్తారు.
గుర్రం. హ్మ్. హ్మ్. అవును.
ఏ గుర్రపు నాడానే ఎందుకు కట్టాలి అని ఆలోచించిన చేయరా?
ఆ సమయానికి చేయరు నిజంగానే.
ఎందుకంటే వీడి బాధ అలాంటిది. ఈ బాధ వలన ఏదో ఒకటి పరిష్కారం లభిస్తుందని తెచ్చి గుమ్మానికి కొడతారు.
ఏదో ఒకటి పరిష్కారం.
ఎవరైనా ఇంటికి రాగానే ఈడేంట్రా గుర్రపు నాడా కట్టాడు అని అటు గుమ్మం కళ్ళు చూస్తారు. చూడంగానే వీడి యొక్క ఆలోచన వీడి మీద కన్నా కూడా గుర్రపు నాడా మీద ఉంటుంది. దానికోసం చేసిన. అలాగే ఇంట్లో కూడా ఒక గుమ్మడికాయ కట్టిన, లేదు నిమ్మకాయ మిరపకాయ, నిమ్మకాయ మిరపకాయ ఇంట్లో వేలాడదీసిన, ఇవన్నీ ఎందుకంటే నెగిటివ్ అనేటువంటిది లోపలికి రాకుండా ఉండేందుకు చేసేవాళ్ళు. అలాగే మనం గుమ్మానికి పసుపు రాసిన, గుమ్మం ముందు ముగ్గు పెట్టిన, ఇవన్నీ ఎందుకంటే క్రిమికీటకాదులు లోపలికి రాకుండా.
ముగ్గు పెట్టాను.
ఆ రోజుల్లో ఏంటంటే మనలాగా అపార్ట్మెంట్లు లేవు, వాళ్ళందరూ కూడా విలేజ్లో ఉండేవాళ్ళు.
అవును.
అందుకనే ఆవు పేడతో వాళ్ళ శుభ్రంగా ఇల్లంతా కూడా ఈ క్రిమికీటకాదుల నుంచి రక్షించుకోవటం కోసం ఆవు పేడతో ఇల్లు అలుక్కునేవాళ్ళు.
కరెక్టే.
అలాగే ప్రతిరోజు పేడతో కళ్ళాప చల్లేవాళ్ళు, బియ్య పిండితో ముగ్గు పెట్టేవాళ్ళు.
ముగ్గు పెట్టు.
కారణం ఏమంటే ఆ క్రిమి కీటకాదులు ఆహారం కోసం ఇంట్లోకి రాకుండా బయటే ఆ పిండి తిని వెళ్ళే మాదిరిగా. అలాగే పసుపు రాసేవాళ్ళు, ఎందుకంటే యాంటీబయాటిక్ పసుపు మనందరికీ తెలుసు.
అవును.
ఇలా గుమ్మం దాటి చిన్న చిన్న క్రిమి కీటకాదులు రాకుండా ఉండేందుకు చేసినటువంటి అద్భుతమైన ప్రక్రియ. కాబట్టి మన వాళ్ళు తెలివైన వాళ్ళ అంటే ఆ కాలానికి వాళ్ళు చేసుకున్నది రైటే, అందులో ఎటువంటి సందేహం లేదు.
చాలా.
ఈ రోజున మనం దాన్ని సౌందర్య రహస్యంగా, సౌందర్యానికి సంబంధించి మనం మొహానికి రాస్తాం, కాళ్ళకు రాస్తాం, చేతులకు రాస్తాం. మరి అది పూర్వం నుంచే ఉంది. ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇంటి గుమ్మం ముందే కూర్చోబెట్టి, లోపలికి కూడా కాదు, బయట పందిట్లో కూర్చోబెట్టి కాళ్ళు కడుక్కొని రమ్మని చెప్పి ముందు కాళ్ళకి పసుపు రాసేవాళ్ళు, బొట్టు పెట్టేవాళ్ళు.
అవును. కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టు.
దానికి కారణం ఏమంటే వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి వచ్చినా వాళ్ళతో పాటు ఎటువంటి క్రిమి కీటకాదులు మన ఇంటికి రాకుండా ఉండేందుకు చక్కగా 10 మంది వచ్చినప్పుడు వాళ్ళకి ఆ కాళ్ళల్లో ఉన్న బ్యాక్టీరియా ఇంట్లోకి రాకుండా ఉండేందుకు. ఎందుకంటే అప్పట్లో చెప్పులు కూడా ఉండేవి కాదు. వాళ్ళు ఒట్టి మట్టిలోనే ఎన్నో ప్రాంతాలను దాటుకొని రావాలి.
అవును.
ఆ దాటుకొని వచ్చే ప్రాంతంలో చాలా రకాలైనటువంటి క్రిమి కీటకాదులు ఉంటాయని అద్భుతంగా వాళ్ళు సైన్స్ని పసుపు రూపంలో కాళ్ళకి అదొక సాంప్రదాయంగా పెట్టి రాసేవాళ్ళు. అలాగే గంధం ఇచ్చేవాళ్ళు రాసుకోమని, ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు, దుర్వాసన వస్తుంటుంది, అది రాకుండా ఉండేందుకు గంధం ఇస్తారు, చక్కగా మంచి సువాసన వచ్చేది.
మెడకి రాసి. అవును.
ఇవన్నీ సాంప్రదాయంలో భాగంగా చేర్చడానికి కారణం ఏమిటంటే ఆలోచన. వాళ్ళకున్న ఆ రోజున ఆలోచన అది చాలా గొప్పది. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క విశ్వాసం, నమ్మకం అనేటువంటిది ఎందుకు వచ్చింది, ఇది కట్టుకోవటం వల్ల మనకి ప్రయోజనం ఉందా లేదా అనే దానికన్నా కూడా నువ్వు ప్రయోజనం ఉంది అనుకుంటే ఉంటుంది, లేదు అనుకుంటే లేదు. నిజంగానే
అంటే ప్రతి సాంప్రదాయం వెనుక ఒక సైన్స్ అయితే ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగా ఉంటుందమ్మా. ఎందుకంటే ఆ కాలంలో ఉన్నటువంటి ఈ రోజున అందరికి ప్యాషన్ అయిపోయి అన్నీ తీసేస్తున్నారు.
దాన్ని అది వాళ్ళ ఇష్టం, కాలానుగుణంగా కావాలనుకునే వాళ్ళు ఉంచుకోవచ్చు, లేదనుకునే వాళ్ళు వదిలేయచ్చు. అది నీ నమ్మకం, విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది.
చాలా మంచి విషయాలు చెప్పారు గురుగారు. నమస్తే.
నమస్తే.